ఆ యొక్క బిడ్డకి ప్రభు గొప్ప ఆదరణ దొరుకున్నట్లును, ఏ లోకములో ఏ విధముగా ఉన్నారో పరలోక రాజ్యంలో ఏ విధముగా ఉంటారో మీరు బోధించిన వాక్యమును బట్టి యేసయ్యా నీ యొక్క బిడ్డలే కాదు ప్రభు, ఎల్లవేళలా బ్రతుకుచున్న ప్రతి వారికి కూడా నీ వాక్యము ప్రభు నమ్మదగినది, అది జీవం ఇచ్చేదని, అయా నిత్య రాజ్యమునకు నడిపించే నీ మాటలను బట్టి నీ యొక్క వాక్యము చేత ప్రభు నాయన మీరు వినిపించిన ప్రతి మాటను బట్టి వందనాలు చెల్లిస్తున్నాను.
అవును సార్. Yes sir. వందనాలు తెలుసు.
ఇప్పుడైతే మా మధ్యన యోహాను గారు లేరు ప్రభు, వారు నిద్రించినటువంటి మరణము నుంచి మా ప్రభు ప్రభునందు నిద్రించినటువంటి మనుషుడు ధన్యుడని సెలవిచ్చిన దేవుడవు.
అవును. అవును సార్. అవును సార్.
అవునైనా ఈ లోకములో అయితే ప్రభు జీవించి ఉన్నాడు, కానీ ప్రభు నందు నిద్రించి ఉన్నాడు అన్నారు.
Yes sir. అవును.
కనుక ప్రభు నీ దగ్గర ప్రభు నాయన కుమారుడు ఉన్నాడనేటువంటి సత్యమును నీ సన్నిధానంలో నీ వాక్యము వెల్లడిపరచుచున్నది.
అవును సార్.
అయా నా తండ్రి, నిత్య రాజ్యమునకును నిత్య జీవమునకును నాయన కలిగేటువంటి మార్గములో నిన్ను ప్రేమించినట్లయితే, నిన్ను విశ్వసించినట్లయితే ఆ పరలోక రాజ్యము దొరుకుతుందని మీరు మాట్లాడిన దేవుడవు యేసయ్యా.
అవును సార్. అవును సార్. Yes sir.
నా తండ్రి, రెండవ మరణమును తప్పించుకొనుటకు ఆయన ఎందరి బిడ్డలో మొదటగానే ప్రభువా నీ రాజ్యంలోనికి ప్రవేశించున్నారు.
అవును. అవును సార్. అవును సార్.
అయా నా తండ్రి, ఈ యొక్క రాజ్యములో ప్రవేశించాలంటే ఏ విధముగా ఉండాలో మీరు తెలియపరుచున్నారు.
అవును సార్.
కనుక ఇహలోక శ్రమలు ఎన్నదగినవి కాదని, మన పౌరస్థితి పరలోకమందున్నదని జ్ఞాపకం చేసిన దేవుడవు.
అవును సార్.
అయా నా తండ్రి, మా పరలోకపు పౌరస్థితి నాయన మేము జ్ఞాపకం చేసుకునే కృప దయచేయండి నాయన.
దయచేసి
ఇప్పటి వరకు ప్రభువ నీ దాసుడు లేనటువంటి లోటును నీ కుమార్తెకు దయచేసి, నీ కుటుంబంలో ప్రభువ నీ బిడ్డలకు నాయన మంచి జ్ఞానము చొప్పున నీ పరిశుద్ధ మార్గములో నశించినటువంటి వారిని వెతికి రక్షించిన దేవుడు అని, అయా విశ్వసించినటువంటి వారికి నిత్య జీవము కలుగుతుందని, సత్క్రియల వలన నీవు మహిమపరచబడాలని యేసు ప్రభు అనేక విషయముల మీద బోధించినటువంటి దేవుడవు.
దయచేసి. ఆమేన్. అవును.
అయా నా తండ్రి, నీ ఇల్లు ఎక్కడ ఉన్నదని ప్రభు మీరు గమనించినట్లయితే పరలోక రాజ్యములో నేను సిద్ధపరచ వెళుచున్నానని సెలవిచ్చిన దేవుడవు.
అవునయ్యా. ఆమేన్.
అయా నా తండ్రి, మా యొక్క ఇంటి కొరకై ప్రభు మీరు ముందుగానే ప్రవేశించున్నారు.
అవునయ్యా.
నాయన మా స్థలమైతే ప్రభు నా తండ్రిని పరలోక రాజ్యంలో సిద్ధపరచబడుచున్నది.
ఆమేన్.
దానిని నమ్మినటువంటి వారందరూ కూడా ప్రభు నీ యొద్ద ఉంటారని నాయన నమ్మమని ప్రభు నీ వాక్యం బోధిస్తూ ఉంది.
అవును. అవును.
కనుక ప్రభు ఈ కుమార్తెకైతే ప్రభువ నేను దేవుడినై ఉన్నాను, సృష్టించిన వాడునై ఉన్నాను, నీ సృష్టించినటువంటి వాడు నిన్ను భరించేవాడై ఉన్నాడు, నీకు భర్త అయి ఉన్నాడని సెలవిచ్చినారు.
ఎస్ సార్. అవునయ్యా. ఆమేన్. ఆమేన్.
యేసయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాం.
అయా నిన్ను విమోచించి ఉన్నాను, నువ్వు మొరపెట్టగా నేను నీకు ఉత్తరం ఇస్తానని సెలవిచ్చినావు.
ఆమేన్. ఆమేన్.
కనుక ప్రభు నా తండ్రి కుమార్తె ప్రభు ప్రతి విషయంలో ప్రభు నీకు మొరపెట్టి జవాబును పొందుకొని విమోచించబడినటువంటి మార్గములో ప్రభు నిలిచి ఉండే కృప దయచేయండి.
అవునే. దయచేసి.
యేసయ్యా నీ గొప్ప నామమునకు స్తోత్రాలు.
స్తోత్రం.
అనేక విషయాలు బోధించినావు, నీ గ్రంథములో వ్రాయబడాలి ప్రభువా.
అవునే.
నాయన నీ గ్రంథములోని ప్రభు నా తండ్రి నిలిచి ఉండే పేర్లలో ప్రభు నా తండ్రి నాయన సత్క్రియలు కావాలని నాయన ఈ లోకములో ఉన్నటువంటి జీవితమును మొత్తము ప్రభు వర్ణించి నీ పరలోక రాజ్యమునకు ప్రభు తగిన రీతిగా ప్రభు నీ కుమారుడు ఏ రీతిగా అయితే వెళ్ళి ఉన్నాడో మొట్టమొదటి వారు లేస్తారని సెలవిచ్చినారు.
Yes sir. అవును సార్. అవును సార్.
ఆయా వారి గుంపులో మీరు కూడా నిత్య జీవమును కనుగొంటే ఆయనను ప్రేమిస్తే మీరు ఉంటారని సెలవిచ్చిన దేవుడు తండ్రి.
అవును సార్. అవునే.
నాయన ప్రతి వారు నిన్ను ప్రేమించి నాయన నీ నామమును ఘనపరచులాగన నాయన నమ్మని బిడ్డలకు ప్రభు నా తండ్రి నీ ప్రేమను దయచేయండి.
దయచేసి.
నమ్మి రక్షించబడుటకు నీ కృప దయచేయండి.
దయచేసి.
నమ్మని వానికి శిక్ష ఉన్నదని గమనించుకొని ప్రభువా నమ్మి ప్రభు నా తండ్రి రక్షణ పొందుటకు నీ సహాయం దయచేయండి.
అవునులే.
ఇక్కడ కూడిన బిడ్డలలో ప్రభు నాయన అనేక మంది వచ్చి ఉన్నారు.
అవునులే.
నిన్ను తెలియని వారు వచ్చారు, నిన్ను తెలుసుకున్న వారు వచ్చి ఉన్నారు. నీ వాక్యమును విని ఉండగా ప్రభువా నీ వాక్యమును నమ్మిన ప్రతి ఒక్క బిడ్డలు ప్రభు నా తండ్రి రాజ్యమున్నదని అందులో ప్రభు నా తండ్రి ప్రవేశించాలని గుర్తు ప్రభు ప్రతి వారికి దయచేయండి. అయ్యా నా తండ్రి మాకంటే ముందుగా వెళ్ళిన బిడ్డలు ప్రభువా ఏ రీతిగా ప్రభు వెళ్ళి ఉన్నారో ఆ రీతిగానే ఒకరి వెంట ఒకరు ప్రభు వెళ్ళవలసి ఉన్నది. కనుక ప్రభు నా తండ్రి ఈ యొక్క రాజ్యములో ప్రభు అనేకమైన ఘోరములు జరుగుచున్నను ఆత్మ నిత్యము ప్రభు నా తండ్రి నాయన నివసించుచున్నది కనుక అది కేవలము నీ యందు విశ్వసించిన వారికే దొరుకునని సెలవిచ్చినారు. అయా అందునిమిత్తమై రెండవ మరణమును తప్పించుకోవాలని నాయన మీరు సెలవిచ్చి పునరుద్ధానమును జీవమును నేనే అన్నారు ప్రభువా. నా తండ్రి అందులో ప్రవేశించుటకు నీ కృప మాకు దయచేయండి. ఈ సమయం అయితే ఈ గృహాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కుమార్తెను ప్రభువా నా తండ్రి బిడ్డలకు ప్రభు వారికి ఆదరణ దయచేయండి. వారి రక్త సంబంధాలకు గొప్ప రక్షణ దయచేయండి. నాయన వారి బంధువులను స్నేహితులను గ్రామమును జ్ఞాపకం చేసుకునండి. నాయన మరి ఇక్కడ ఉన్నటువంటి సంఘమును మీరు జ్ఞాపకం చేసుకోండి. సంఘమంతా ప్రభు నా తండ్రి గృహానికి ఆదరణ ప్రభు ఇచ్చుటకు నీ కృపను అనుగ్రహించండి. వెళ్ళినటువంటి నీ యొక్క బిడ్డ యొక్క ఆత్మకు శాంతిని దయచేసి నీ పరలోక రాజ్యంలో ఉన్నటువంటి జ్ఞాపకాన్ని మేము ఉంచుకునే కృప దయచేయండి. యేసయ్యా నీ దాసుని బట్టి పరిచయని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నా. కూడి వచ్చినటువంటి ప్రతి సేవకుని బట్టి నీ సేవకురాలను బట్టి నీకు వందనాలు.
అవునా.
సంఘ పెద్దలను బట్టి సంఘమును బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నా.
స్తోత్రం.
అయా నీ దాసుని పరిచర్యను ప్రభువా దుఃఖములోను సంతోషములోను ఆయా పరిస్థితులలోను నాయన ప్రతి బిడ్డలో ప్రభువా నీ రాజ్యములో నీతో కూడా కలిసి ఉండి నాయన శాంతికరమైన మార్గములో ఉండుటకు నీ సువార్తను ప్రకటించినటువంటి ఈ యొక్క పరిచర్యను దీవించి ఆశీర్వదించండి. నాయన ఈ యొక్క సమయమందు ప్రభు నీ దాసుని వాడుకొని ఈ యొక్క గృహమునకు కూడి వచ్చి ఈ కూడికలో ప్రభువా నీ నామమును మహిమపరుచుకున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ప్రార్థన ప్రభు నీ పాసని చేర్చుకోండి. ఆదరణగా ప్రభు ఈ కుటుంబానికి నిలిచి ఉండండి. ఈ పరిచర్యను దీవించి నీ దాసుని పరిచర్యలో వాడుకోమని నీకే మహిమ ఘనత స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
అమర్తమా. సర్వోన్నతమైన దేవ, మీ పరిశుద్ధ పాదములకు వందనాలు తెలుస్తాను. మీరు పరిశుద్ధులు, పరిశుద్ధులు, పరిశుద్ధులు కదా. మీ మహాకృపను బట్టి ప్రభు ఈ సమయంలో మీరు మాకు అనుగ్రహించిన విషయమును బట్టి ప్రత్యేకించి ప్రభు నిద్రించిన కుమారుని విషయం మీ జ్ఞాపకార్థ సంఘంలో నడిపించిన దేవుని వందనాలు. మరి కూడా శాకుడు శాకురాలు కూడా సంఘం కూడా ప్రభు తండ్రి ప్రతి విషయంలో తన ప్రభా మీ కృపను బట్టి ఇప్పుడు ఓదార్పు కలుగజేస్తూ ఇక్కడ విధానం బట్టి వందనాలు చెల్లిస్తూ మీరు సెలవిచ్చిన మాటలను బట్టి ప్రతి వారు ప్రభు నీ రాజ్యం కోసం మీ చేతిపడి కృప దయచేతండి. సర్వోన్నతమైన దేవుడైన మీరు ప్రభు మా యందు ప్రభు నీ కటాక్షం మా రక్షణ కలిగిస్తున్నారు కదా. ఈనాడు ప్రపంచం ఏ విధంగా తన పరుగులు తీస్తూ నాశనం కొరకు పరిగెత్తుతూ మీరు చూస్తున్నారు. ఆ నాశనకరమైన గుంట నుంచి మమ్మల్ని తప్పిస్తూ నీటి కూడా కాపాడేందుకు వందనాలు చేస్తూ త్వరలో మీరు ప్రవేశించే ప్రభు తండ్రి మీరు మధ్యాకాశంతో పిలిచేప్పుడు మేము కూడా ఈ రాజ్యంలో ప్రవేశించడం కోసం ప్రతి వారు వారి క్రియలు కాపాడుకున్న కృప తెచ్చుతండి. మరి తల్లి మీ కుమార్తెను కరుణించి తన్ను తన కూతురు తన కొడుకును కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఇదిగో ఈ సంబంధం మీరు ఏదైతే సెలవిచ్చున్నారో ఆ వాక్కు ప్రకారం వారికి మంచి నానా మీ కృపను కటాక్షను దయచేసి వారికి కావాల్సిన శక్తిని బలము దయచేస్తూ మీరే నివాసం చేస్తానన్నారు కదా, మీరే తోడేమంటున్నారు కదా, మీరే నివసిస్తున్నారు కదా, మీరే నివసిస్తున్నారు కదా. అన్నిశ్వర ప్రభ అటు కృప తెచ్చి కనుకరించి ఓదార్పుతో తమతో పాటు తమ రక్తతో బంధుమిత్రులు గ్రామస్తులు వారి నిలవేరువను నాన్న తన ప్రభ ఆయా విషయంలో రక్షణ ప్రతి వారికి రక్షణ మార్మంచి దయచేస్తూ ఈ విషయంలో పడితే ఇప్పుడు వరకు వీరితో సహకరించే ప్రతి బిడ్డను బట్టి కొందనాలు చేస్తాం. వారందరికీ రక్షించి ఓదార్పు తెచ్చి వెనక తండ్రి తండ్రి వారి ఇంటి వారు కూడా రక్షణ దయచేస్తూ మరి కుటుంబ వారు కూడా రక్షణ దయచేస్తూ అనేక విషయాల ప్రభ తన ప్రభ సహకరించే బిడ్డలందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి. వచ్చిన శాకుల బిడ్డ శాకుల బిడ్డ సంఘమంతా బట్టి కొందనాలు తెలుస్తాం. వారు వారు పొందిన ప్రతిఫల దీవెన దయచేసి ఈనాడు మేము మరి కూర్చున్నాము తండ్రి, ఒక దినంలో ఈ రాజ్యంలో మీకు రాజ్య వారసులు కదా, ఆ విషయాన్ని ఎవరూ మర్చిపోకుండా సహాయం చేసి కనికరించి కటాక్షి దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి ఊరుకొస్తున్నాం తండ్రి.
పరలోకము యొక్క తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం మాకు వచ్చును గాక, మీ చిత్తం పరలోకంలో భూమి నెరవేరును గాక. మా అనుదిన ఆహారం మాకు దయచేయము.
మా ఆహారం మా ఎడల అపరాధం చేసిన క్షమించినట్లు మా అపరాధం శోధనకు తప్పించము, ఎందుకంటే రాజ్యం, శక్తి, మహిమ ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మా అపరాధం చేసిన మమ్మల్ని శోధనలకు దుష్టు తప్పించము. ఎందుకనగా రాజ్యం, శక్తి, మహిమ నిరంతరం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము ప్రత్యేకించి ప్రతి కుటుంబానికి బిడ్డలకు ఉంటుంది. మీరు అందరికీ సహాయం తండ్రి. ఆమేన్.
వందనాలు.